ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా రాజ్యాంగబద్ధమైన ఈ ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఈరోజు కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి తరపున అన్కండిషనల్గా ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. అన్కండిషనల్గా అని ఎందుకు అంటున్నానంటే, ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలని మేము ఒక వారం రోజుల నుంచి మేధావుల దగ్గర, ప్రొఫెసర్ల దగ్గర, విద్యావంతుల దగ్గర, వివిధ సంస్థల ప్రతినిధుల దగ్గర, కింది స్థాయి ఉన్న చిన్న చిన్న లీడర్ల దగ్గర, అందరి దగ్గర మేము ఒక సుమారు యాభై అరవై మందితో మాట్లాడి మాట్లాడాము. చాలామంది ఈవెన్ మాదిగల్లో కూడా ఈ అంశాన్ని వచ్చి సపోర్ట్ చేయడానికి కూడా, అంటే అటువైపు వ్యతిరేక వాయిస్ ఉంది కనుక మేము వచ్చి మాట్లాడితే ఏమవుతుందో, ఏం ఇబ్బంది జరుగుతుందో అనే ఒక భయాందోళనలో కూడా ఉన్నారు. అయినప్పటికీ సరే, కింది స్థాయిలో ఉన్న వారు అట్లా ఉంటే పర్వాలేదు, కానీ మేధావులు అని చెప్పుకునే వాళ్ళు కానీ, ప్రొఫెసర్లు అని చెప్పుకునే వాళ్ళు కానీ, విద్యావంతులు అని చెప్పుకునే వాళ్ళు కానీ ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఈ సమాజం కోసం చాలా సంవత్సరాలుగా పనిచేసిన వాళ్ళు కూడా ఈరోజు ఈ వర్గీకరణను వ్యతిరేకించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే కింది కులాలు మాల మాదిగల్లో అనేక ఉపకులాలు ఉన్నాయి. మరి మాలలు లేదా మాదిగలు అవునన్నా కాదన్నా ఎంతో కొంత వాళ్ళు అన్ని రకాలుగా ఈ రిజర్వేషన్ ఫలాలు కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఆరోగ్యంలో కానీ, భూమిలో కానీ అన్నిట్లో ఎంతో కొంత అనుభవిస్తున్నారు. మరి కింది కులాల పరిస్థితి ఏంది, వాళ్ళ వాటా ఏంది, వాళ్ళ ఆరోగ్యం ఏంది అనే విషయాన్ని వీళ్ళు పట్టించుకోకుండా ఒక ఈ వ్యతిరేక వాయిస్ తీసుకురావడం ఎంతవరకు సమంజసం? ఒక ముప్పై ఏళ్ళుగా వర్గీకరణ జరగాలని ఒక సంస్థ కానీ ఒక ప్రజాస్వామిక డిమాండ్ ఉంది. మరి ఇప్పుడిప్పుడే మొన్ననే ఆగస్టు ఒకటిన వచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మీరు ఇంత తొందరగా దీన్ని వ్యతిరేకించడంలో ఉన్న కుట్ర ఏందో ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఆల్రెడీ ఊరు వాడ వేరేగానే ఉంది, ఉన్న వాడలో కూడా మరొక వాడని తయారు చేయడమే కదా రిజర్వేషన్ వ్యతిరేకించడం అంటే. మరి కింది కులాల్లో అభివృద్ధి చెందొద్దా? మరి అట్లా చెందొద్దు అనడం మీరు ఎట్లా ప్రజాస్వామికవాదులు అవుతారు? మీరు ఎట్లా మేధావులు అవుతారు? ఈ మేధావులు ప్రజా ప్రజాస్వామికవాదులు అందరూ కలిసి ఎవరి కులానికి వాళ్ళు సపోర్ట్ చేస్తూ రెండు వర్గాలుగా చీలిపోయి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడము ఏమాత్రము సమంజసం కాదని, మేము చిన్న వాయిస్ అయినా ప్రత్యామ్నాయ వాయిస్, థర్డ్ వాయిస్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. అది రాజ్యాంగబద్ధమైన వాయిస్ ఉండాలి, అది చట్టబద్ధమైన వాయిస్ ఉండాలి. ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ అంశాన్ని మనం ప్రస్తావించాలని చెప్పి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి ఇంకా చాలామంది రావాల్సి ఉండే, ఇదే సమస్య దీన్ని వ్యతిరేకించి అంటే ప్రతి ఒక్కరూ సమయం సందర్భంలో ఒక అంశం వచ్చినప్పుడు ప్రతి వ్యక్తిని ప్రశ్నిస్తుంది, నీవు ఇటువైపు నిలబడతావా అటువైపు నిలబడతావా అనే అంశాన్ని కనుక ఆ ఇప్పుడు అలాంటి పరిస్థితులలోనే వాళ్ళు బయటికి వచ్చి దీనికి మద్దతు తెలుపలేకపోయారనే విషయాన్ని కూడా మనం ఆలోచించాలని, కనుక ఈ అంశాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి సార్ అన్వర్ సార్ గారు గారికి, మిగతా వచ్చినటువంటి అన్ని సంస్థల ప్రతినిధులకు, మేధావులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ముగిస్తున్నాం. Thank you.